కష్టకాలంలో సంక్షేమం అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని విశాఖ జిల్లా మహిళా కార్యదర్శి చేకూరి రజని అన్నారు. ఏడో వార్డులో అధ్యక్షకు పోతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కరోనా టైంలో కూడా సంక్షేమం అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని గుర్తు చేశారు. అలాగే రాష్ట్రంలో మహిళలకు అధిక ప్రాధాన్యతనిచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రానున్న ఎన్నికలలో భీమిలి ఎమ్మెల్యేగా ముత్తంశెట్టి శ్రీనివాసరావుని, ఎంపీగా బొత్స ఝాన్సీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేస్తున్నామని అన్నారు.
భీమిలి నియోజకవర్గంలో ఏడో వార్డులో మా వార్డు అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రచార కార్యక్రమం జరుగుతుంది. ఏ గడపకి వెళ్ళినా కూడా అవంతి గారికి గెలుపు, మా ఓటు అవంతి గారికి అని ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి కష్టకాలంలో అయినా, కరోనాలో కూడా ఆయన మూడు సార్లు కరోనా వచ్చినా కూడా ఏ రోజు కూడా ఇంటి దగ్గర కూర్చోకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఎలాగ అది నెగిటివ్ రాగానే ఇంక మన్నాటి నుంచే ప్రచార అంటే మా వార్డుల్లో తిరుగుతూ ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రజలకు అందుతుందా లేదా అనేసి ప్రతి గడపని తట్టి మా వార్డుల్లోని అభివృద్ధి పనులు కానీ సంక్షేమం గురించి కానీ ప్రతి విషయంలో కూడా శ్రద్ధ తీసుకున్నారు. అదే చూస్తే గతంలో గంట ఏ రోజు కూడా నియోజకవర్గంలో తిరగలేదు. ఎవరో ఒక పది మంది ఆయన అనుచరులు తిరిగి వాళ్ళ సొంత పనుల గురించి తిరిగిందే తప్ప ఆయన ఏ రోజు చూడలేదని కూడా ప్రజలు చెప్తున్నారు. ఈ రోజు ఏ గడపకు వెళ్ళినా కూడా అవంతి గారు మన సొంత మనిషి అన్నట్టు వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, ఎందుకయ్యో ఈయన ఓటు మాకు అన్ని చేసి పెట్టాడు, ప్రతి గడపకి వచ్చారు. ఇప్పుడు ప్రచారంలో కూడా ప్రత్యర్థి అయితే టీడీపీ అభ్యర్థి అయితే కారులో తిరుగుతూ హాయ్ బాయ్లు చెప్తూ ప్రచారం చేస్తుంటే మా అవంతి గారు అయితే ప్రతి గడపకి వెళ్ళి ఈ రోజు కూడా మళ్ళీ ఇంత ఎండలో ఇంత దీంట్లో కూడా పగలు రాత్రి కూడా ప్రతి గడపకి వెళ్ళి అమ్మా నేను చేసిన అభివృద్ధిని నేను సంక్షేమాన్ని గుర్తుంచుకొని నాకు ఓటు వేయమని ప్రత్యక్షంగా ప్రతి ఓటర్ని కలుస్తున్నారు. ఇదే చాలా ఆయన గెలుపుకి తొలిమెట్టు అనేసి మేము అందరం భావిస్తున్నాం. అత్యధిక మెజార్టీతో అవంతి గారిని గెలిపించుకొని మన భీమిల్ని మన జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చి రాబోయే కాలంలో మన రాజధాని వైజాగ్ ని చేసుకుందామని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
అంతా టీడీపీలోకి వస్తున్నారన్నారు. వైసీపీ కార్యకర్తలు జగనన్న జెండా పట్టుకున్న కార్యకర్తలు ఎవరూ కూడా టీడీపీలోకి వెళ్ళరు. మధ్యలో వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతే అది మాకు సంబంధం లేదు. అది ఆ టీడీపీ నుంచి మా దగ్గరికి వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి అయితే మేము ఎప్పుడు మాట్లాడడం మాట్లాడదలుచుకోలేదు. కానీ గంటా గారు అలాగా మా జనాల్ని చూసి, మా టీడీ వైసీపీ నాయకుల్ని చూసి, వైసీపీ కార్యకర్తల్ని చూసి ఇలాగ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుని పేపర్లు మాత్రం బాగా రాయించుకుంటున్నాడు. కానీ అతను మాత్రం అతను తప్పు ఏం చేస్తున్నాడు అన్నది రేపు ఎలక్షన్ అయిన తర్వాత అతను గెలుపో మా గెలుపో అవంతి గారి గెలుపో అన్నది మీ కార్యకర్తలం అందరం కూడా నిరూపించి ఆ రోజు మాట్లాడతాం గంటాతోటి. కానీ ఎంత తగ్గించి రాయించుకుంటే ఆయనకే భవిష్యత్తులో బాగుంటది. కానీ వైసీపీ కార్యకర్తలను మాత్రం చిన్నపరిచే మాటలు మాత్రం మాట్లాడితే ఫ్యూచర్ లో మాత్రం గంట చాలా ఇబ్బందులు పడతాడు. భీమిలి నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టలేని పరిస్థితి వస్తుంది ఆయనకి. అవన్నీ కూడా అతను గ్రహించుకుని బాగుంటే బాగుంటది. కానీ మా వైసీపీ కార్యకర్తలను చూసి తట్టుకోలేక వైసీపీ అంతా ఖాళీ అయిపోతుంది, వైసీపీ వాళ్ళంతా టీడీపీలోకి వస్తున్నారు. టీడీపీని అయితే వైసీపీ ఎప్పుడూ నమ్మదు. జగనన్న నమ్మిన వాళ్ళు ఎవరు కూడా టీడీపీలో అడుగే పెట్టరు. అది గంటా గారు బాగా తెలుసుకుంటే చాలా మంచిది, మాకు మంచిది, అతనికి మంచిది. అతను మమ్మల్ని ఎలా రెచ్చగొడితే మేము కూడా రిటర్న్ చాలా గట్టిగా ఇవ్వాల్సి వస్తుంది. అన్నీ కూడా అనుభవం ఆయనకి తెలియపరుస్తాం, త్వరలో ఇంకా తెలియపరుస్తాము. కానీ మేము సైలెంట్ గా ఉంటున్నాము. సైలెంట్ గా ఉంటున్నామని చాలా వరస్ట్ గా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన తగ్గించుకుంటే చాలా మంచిది. అలాగే ఈనాడు వాడు కూడా ఇష్టం వచ్చినట్టు రాయడం కూడా అది కరెక్ట్ కాదు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కార్యకర్తల గురించి మాట్లాడి రాస్తే బాగుంటది. మేము టీడీపీ కార్యకర్తలు ఏ రోజు కూడా మేము విమర్శించలేదు. అలాగని వైసీపీ కార్యకర్తలు విమర్శిస్తే క్షమించే అవకాశం కూడా మేము ఇవ్వము. చాలా గట్టి డోసు ఉంటది వాళ్ళకి, తిరిగి గట్టిగా చెప్పవలసి కూడా ఉంటది. ఇటు పైన ఇదే న్యూస్ ప్రతి రోజు టీడీపీ కార్యకర్తలకి పడుతుంది, వైసీపీ కార్యకర్తలకి కూడా పడుతుంది ట్రోల్. కానీ చాలా జాగ్రత్తగా ఉంటే వాళ్ళకి మంచిది, మాకు మంచిది.
శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మేము టైలర్స్ కాలనీలో ప్రచారం ఉన్నది కార్యక్రమం స్టార్ట్ చేసామండి. ఎక్కడికి వెళ్ళినా కూడా జగనన్న ఇచ్చే సంక్షేమ పథకాలు, మరి మా భీమిలి నియోజకవర్గంలో అవంతి శ్రీనివాసరావు గారు అన్ని చోట్ల ప్రతి గడప గడప కూడా తిరుగుతూ ఆయన ఇచ్చిన రోడ్లు ఏంటి, లైట్లు, రోడ్లు, కాలువలు, ఈ డ్రైనేజ్ ఇదంతా కూడా ఎంతో అభివృద్ధిని చూసి ప్రతి ఒక్కరు కూడా అవంతి శ్రీనివాసరావు గారికే మా ఓటు అని చెప్పడం జరుగుతుంది. అలాగే మా జగనన్నకే ఈ ఓటు అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది మాకు ఎంతో కూడా ఆనందంగా ఉంది. ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా సరే మా ఇంటి ఇంట మా జగనన్నకే ఓటు అని చెప్పడం మాకు చాలా హర్షంగా హర్షదాయంగా ఉంది. జై జగన్, జై అవంతి. భీమిలి నియోజకవర్గంలో మా అవంతి గారి గెలుపు ఖాయం.